పశ్చిమ గోదావరి జిల్లా. పశ్చిమ గోదావరి జిల్లా గురించి సహజంగా తెలియని వాళ్ళకి ఏమైనా డౌట్ ఉంటాయి, కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేనుకు పదిహేను గంటా పదంగా ఖచ్చితంగా కూటమి వంద శాతం గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది. ఒక్క సీటు కూడా ఖచ్చితంగా నేను చెప్పేది నా నెంబర్ మీరు కాన్ఫిడెన్స్ సార్, మీ చప్పట్ల కోసం కాదు. సో బట్ మీ ఆనందాన్ని నేను అర్థం చేసుకోగలను. పదిహేను నియోజకవర్గాల్లో ఖచ్చితంగా కూటమి పదిహేనుకి పదిహేను చోట్ల గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది. ఒక్క చోట కూడా రాసి పెట్టుకోండి, my mark my words. ఈ రాష్ట్రం నివ్వెరపోయే రిజల్ట్స్ రాబోతున్నాయి. మార్క్ my words, పదిహేనుకి పదిహేను నియోజకవర్గాల్లో పశ్చిమ గోదావరి జిల్లాలో కూటమి కైవసం చేసుకునేందుకు నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. ఇకపోతే చూద్దాం సార్, ఏ నియోజకవర్గాల్లో ఎలా ఉందనేది, ఎవరెవరు కంటెస్ట్ చేశారనేది చూద్దాం, ఏ పార్టీకి ఎలా ఉందనేది చూద్దాం. ఇక్కడ టీడీపీ కంటెస్ట్ చేసినటువంటి తొమ్మిదికి తొమ్మిది, ఒక్క నియోజకవర్గం కూడా డౌట్ ఉండాల్సిన అవసరం లేదు, తొమ్మిదికి తొమ్మిది కైవసం చేసుకుంటుంది. నెక్స్ట్ సార్, పశ్చిమ గోదావరి జిల్లా ఆరుకు ఆరు నియోజకవర్గాలు, ఒక్క నియోజకవర్గం కూడా పదివేలు. మీరు మార్క్ ఈ పదిహేను నియోజకవర్గాలు మెజారిటీలు వేసుకోండి సార్. కేకే అనేవాడి గురించి గుర్తుపెట్టుకోండి, ఏం చెప్తున్నాడు రాసి పెట్టుకోండి. పదిహేను చోట్ల ఒక్క నియోజకవర్గం కూడా పదివేల మెజారిటీ కంటే ఓట్లు తగ్గి ఓ గెలిచేవాడు ఎవరు ఉండడు. అంటే ఎడ్జ్లో రెండు వేలతో ఓట్లు గెలుస్తారు, మూడు వేలతో గెలుస్తారు, ఐదు వేలు కాదు, పదివేలు తక్కువ మెజారిటీతో గెలిచే ఒక్కరు కూడా మొత్తం పశ్చిమ గోదావరి జిల్లాలో కనపడరు. ఆరుకు ఆరు చోట్ల కంప్లీట్గా గెలిచేదానికి ఆస్కారం ఉంది సార్. అలాగే మీకు బీజేపీ ఇక్కడి నుంచి ఏవి కంటెస్ట్ చేయలేదు సార్, ఓవరాల్గా జీరో, మొత్తం why TDP Janasena మధ్య డివైడ్ అయింది. నెక్స్ట్ జిల్లా.